ఆ తమాషా పిల్లోడొస్తాడు, వాడు కుశాల పిల్లగాడొస్తాడు.
అరే అల్లరి పిల్లోడొస్తాడా వాడు తుంటరి పిల్లోడ.
అవురా అల్లరి పిల్లోడొస్తాడు, వాడు తుంటర పిల్లగాడొస్తాడు.
అరే తాళము నిలబర మధ్యము నిలబర తమాచ పిల్లోడొస్తాడా.
అవురా తాళము నిలుపక మత్తము నిలుపక తలారి పిల్లోడొస్తాడు.
నీ పాదాలకు పదే పది వేల వందనాలు తండ్రి.
మహామంత్రి సుఖీభవ, చల్లగా నూరేళ్ళు వర్ధిల్లుము.
అప్పా అలాగే తండ్రి.
మంత్రి, అయినను ఏమి మా పని లేకొచ్చిన కొత్త పనివాడవు?
అప్పా ఆహా అవును తండ్రి,
మా పల్లి మా పట్టణ కులగోత్రనామం తెలుసుకోవడదా నీకు?
నీవెవరో నీ పల్లె పట్న కుల గోత్రదేమో నాకు తెలిసినా గాని ఈ కూర్చోండి సభ వారికి తెలుపుదేవా.
మంత్రి, అలాగని తెలిపి ఆలకించుము.
ఆహా అలాగేనప్పా.
తోటి మాట
ఏయ్
తోటి మాట
అరే తోటి వాడ తలారి ఓడా, అవర తోటి వాడా తలారి ఓడా.
మాది పరమట దేశం పాల్గొన్నారా మాదే పట్టణము.
దేవా దేవా
ఓడా పరమటరక్క దేశమున్నది మాది పట్టణము తలారి ఓడా.
అంటే పాల్గొన్న పరిపాలన చేసా చిన్నాకి రెడ్డి.
అబ్బబ్బబ్బా.
దేవదేవా
వర పావుగొండ పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి దేశాల రెడ్డి.
నేను 33 గ్రామములకు ముడుతోపు రెడ్డి.
వర 33 గ్రామములకు మనసు రెడ్డి చిన్నాగిరెడ్డి.
అంటే 66 గ్రామములకు కుదరుడేరా.
దేవదేవా
వర 66 గ్రామములకు వక్కుదరుడేరా చిన్నాగిరెడ్డి.
మంత్రి, మాది పరమట దేశం పాల్గొన్న పరిపట్నము.
డాడీ, పరమట దేశం పాలగుండుపురి పట్టణము
అట్టి పాల్గొన్న పరిపాలన చేస్తున్నా ప్రఖ్యాతమైన నాగిరెడ్డి కదా.
చేస్తున్నా చిన్నాగిరెడ్డి చూసుకొని కొట్టుకో, ఏ నిత్తనానికి లేకుండా అయిపోయా.
ఏమి నీ అట్లా నెలతకు దత్తమనుకున్నావా? నేను
చూసుకోప్ప అంటే
మాకు కొట్టుకుంటే అలవాటే.
కొట్టుకునేది దినానికి ఎన్ని దఫాలు కొట్టు.
అవురా, మాకు గ్యాప్ వచ్చినప్పుడల్లా కొట్టుకుంటాం మేము.
అందుకే నా నీ పెండ్లామని యాపకాయలేరు కంపించు బాకలేసు కేక్ అన్న తేపారు పోయ్యా చెల్లూరు లేకపోయా. అప్పా అంటే చిన్నాగిరెడ్డి నువ్వా?
అవును.
ఏం పుట్టు పుట్టినావప్పా?
ఏం పుట్టక
జుర్ర మా రెడ్డి ఎట్లున్నాడా? సేమ్ బాయికొండలో ఎన్ని పోతలు నరికేవా? పట్టా నువ్వా?
ఏమి
నా పెన్లామకు నేను ఒకటే మొగుడు.
ఇంకందరికీ 16 మంది ఉంటారేమ్రా?
ఏమో నీ పెన్లాం అడుగు వస్తుంది ఇప్పుడు.
నిజమేరా, నా భార్య పతివర్తలే.
ఓన్లే స్వామి, చిన్నాగిరెడ్డి అంటే నువ్వే.
అవును.
ఆహా.
మహామంత్రి, నేను 33 గ్రామాలకు మన సూపరెడ్డి.
తండ్రి గారు, 33 గ్రామాలకెళ్ళ మునుసూపరెడ్డి.
హట్టి 66 గ్రామాలకు హక్కుదారుడై
నీ అక్కుదారుడే అక్కుదారుడే
ఇట్టి పాల్గొన్న పరిపాలన చేస్తున్నా ప్రఖ్యాతమైన చిన్నాగిరెడ్డి అంటున్నారు కదా నన్ను.
చేస్తున్నా. ఆహా, నువ్వే చిన్నాగిరెడ్డి అంటే ఇంకా నీ గురించి తెలుసుకోవాలనుంది తండ్రి.
అవును. ఏమి?
ఇంకా నీ గురించి తెలుపప్ప.
నాకున్న నా పల్లి నా పట్టణకుల గోత్రనామధేయం తెలుపు ఉన్నాను.
అవును దేవా.
వదిన కాక నాకున్న నా దౌలత్తు నా దర్బారు తెలుసు తలపది నాలుగు మాకు వెళ్ళడానికి రాజ్యమున్నదే
కాక దౌలత్తు అలాగే తెలుపు దేవా. ఏయ్
మాకు వెళ్ళడానికే రథమున్నది పావుగుండలోన మనగరిలోన.
పాల్గొన్నాలోన
దేవా దేవా
అవురా రకమున్నది రాజ్యమున్నది పావుగుండలోన నవాడలోన.
దండుకున్నావే పాల్గొన్నాలోన
దేవా దేవా.
అవురా ధనము ధన్యము దండిగున్నది పావుగుండలోన నవాడలోన.
అట్లా కాదా, ఆడాడ బాండ్రాయి ఉందో మెతక చేసే ఇక్కడ.
పాడపా
ఏంద్రా
పాడు పాడుపా పాడు.
ఉండరా?
ఏనా కొడుకు సీమ గెస్ పోసినట్లు గెస్ పోతున్నాడు. పాడు. ఏముందప్ప నీ తలకాయ సేమ్ పిసుకు బొచ్చు పీకినట్లు.
ఏమి మహామంత్రి, యాళ్ళ దెబ్బ నన్ను?
తండ్రి నేనేందుకు దొబ్బుతా, నువ్వే పడిపోయి పాపం సీట్ లక్షణం ఏమైంది
ఇంకెవరు? ఓరన్ని నేను పడే అట్లా రెడ్లేం రా.
పా తండ్రి
ఓరన్ని దెబ్బేసింది కాక మళ్ళా చెప్తావు నువ్వు.
నేనేడు దొబ్బలా తప్ప నువ్వే పడిపోతువే.
ఇంకెవరు దెబ్బింది? నేనే పడిపోతున్నా. నిజమేరా, మేటం జారుకొని పడిపోయినానా?
జారుకొని పడిపోతావే అప్పా.
మహామంత్రి, అయినను మనం ఎక్కడున్నాం ఇప్పుడు?
ఆయన నన్ను మనం చేరుకోని కొట్ల
చేరుకొని కోట్లో ఉండేది నాకు తెలుసు.
నీకు తెలుసా? చేరుకోని కొట్ల కాదు ఉండేది మనము.
కథలో ఎక్కడున్నాము?
నాకు తెలుసు, మర్చిపోతువా?
ఎక్కడా? మర్చిపోయి కాదురా, నేను చెప్పిండేది నువ్వు వింటావు లేదో అని.
ఇంటి పని నేను నువ్వు చెప్పింది ఇంతే,
ఏమి వింటావు? నేనేమి చెప్పాను?
నేను నింది నువ్వు చెప్తువే.
నేనేమి చెప్పాను, నువ్వేమిన్నావు?
నేను నిందే నువ్వు చెప్పిందే.
ఓరి తెలుగు తక్కువ దద్దమ్మా,
నాకు తెలివి లేదే.
నేనేమి చెప్పాను, నువ్వేమిన్నావు?
ఎక్కడానికి నేను
మాకు తెలుసులేరా.
తెలిసిందిలే ఇవిడు చెప్పినాక.
ఓరిన్ని
ఆ కిరీటమన్నా పెట్టుకొని నీ మగం చూసాకైతాను కదా.
ఏయ్ ఉండరా అయితే వస్తాను.
ఆ పిల్లని ఫోటో తీసుకోండి అక్క. పిల్లలది అయినప్పుడు ఆ ఫోటో చూపించాను నిలిచిపోతాయి ఎట్లే. నిజంగా టమోటో సెట్లు ఎవరైనా వేసింటే ఆ పిల్లని ఫోటో తీసుకొని బ్యానర్ కట్టి నిలబెట్టండి. సేమ్ టమోటో సెట్లు జిస్ట్ బొమ్మ ఉన్నట్లున్నాడు ఆయన. మళ్ళీ ఇతాకొచ్చి చిన్నాగిరెడ్డి అది ఇది అని చెప్పుకుంటాడా. ఆహా, చిట్టపట్ట చిన్న కొళ్ళు పడుతూ ఉంటే, చలిగాలి కమ్ముతూ ఉంటే, చెట్టా పట్టా చేతులు కలిపి చెట్టు నీడకై పరిగెడుతుంటే, చెప్పలేని ఆ ఆయో ఎంతో వెతక ఉంటుందో.
ఆ చెప్పలేని ఆహాయి ఎంతో వెచ్చగా ఉంటుందో.
ఆ ఆ ఆ ఓ ఓ ఓ
ఓ
కారు మబ్బులు కమ్ముతూ ఉంటే,
కమ్ముతూ ఉంటే
మన కళ్ళకి ఎవరు కనబడకుంటే, ఓ కారు మబ్బులు కమ్ముతూ ఉంటే,
కనబడకుంటే కమ్ముతూ ఉంటే
మన కళ్ళకి ఎవరు కనబడకుంటే,
కనబడకుంటే
జగతిలో ఉన్నది మనం ఇద్దరమే హత్తుకుని మన పోతూ ఉంటే, చెప్పలేని ఆయో
ఆ హాయి ఎంతో వెచ్చగా ఉంటుందో, చెప్పలేని ఆ హాయి ఎంతో వెచ్చగా ఉంటుందో.
ఆ ఆ ఆ ఓ ఓ ఓ.
మహామంత్రి ఏయ్
అప్పా ఇప్పుడు బాగుండవు, నీ మగం బాగుంది.
ఏం బా అదే మహామంత్రి అయినను
చూసాకన్నా బాగుంది. తండ్రి ఆయన పండ్లు కట్టించుకున్నాక వెళ్దామ్మా నీకే.
ఎవరికి రా
జేసీబీ కండీలే ఎట్లా ఉన్నాయా?
ఆయన పోలీసు నీకేం పని?
ఏమి ఆమె నమ్మ చేరుకొని కోట చెరువు అంత దేవేసిండేది. ఎంత బాగుండే పళ్ళు. రేపురా కట్టిస్తాను,
మీ ఊరికి తోడుకొని పోయి మీ ఊర్లో చెరువు తోడిపించిపో.
నేనే పెద్ద డాక్టర్, వచ్చే రేపు కట్టించేస్తాను. సుత్తి తీసుకొని ఇంక రెండు ఊడు కొట్టేస్తాను రా. అప్పా తండ్రి ఎవరు లేదు, మా పెద్దమ్మలే.
మహామంత్రి లే పెద్దవారితో అటువంటి మాటలు మాట్లాడుతున్నా నువ్వు.
మా పెద్దమ్మ, మా పెద్దమ్మను మాట్లాడితే తప్పులేదులే.
ఓరి తెలుగు తక్కువ దద్దమ్మ.
మా పెద్దనాయన బాగున్నాడా? బాగున్నాడు కదా, సరేలే.
పెదరాజపల్లి ఎమ్మదే.
ఎవరు నాకు తెలియదు. అప్పా ఆహా, అయినను వేలడానికి రాజ్యము, ఎక్కడానికి బంగారు తొగటు, కుర్చీలు, కచేరీ,
మహామంత్రి అయినను నాకు వేలడానికి రాజ్యము, వెంకట బంగారు టగుటు, కుర్చమాల కుర్చీలు, రాజమాల కచేరి, మాకు ధనము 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 ధాన్యము రొక్కము రాజ్యము. బిడ్డని కాక మేము వెక్కడానికి వేనుగులు, సవారుదోలే గుర్రాలు.
అవు ఏనుగులు, గుర్రాలు, మీకేమి తక్కువలే.
మంత్రి
ధనము ధాన్యము చాలా ఉంది.
ఎక్కువ ఉన్నది.
అప్పులు గిప్పులు ఏమి లేవా?
అప్పులు చేసేవాళ్ళు మేము.
అప్పులేం లేవా?
లే
ఇంకేళ మొన్న ధర్మస్థలం సిటీ వాళ్ళు ఇంటికాడకు వచ్చిండ్రా.
ధర్మస్థలం సిటీ వాళ్ళు వచ్చింది దేవుని కొనుక్కోండావు.
ఏమి ఇంటికాడకు వచ్చింటే బాత్రూంలో దానుకుంటారా
లే దానుకోండింది కాదు, బాత్రూంలో ఉండింది నేను.
ఉండింది అంటే సిటీ వాళ్ళు వచ్చినప్పుడే బాత్రూంలోకి పోయేది.
వచ్చిన దానికి కాదు మేము పోయిండేది,
ఓ ఎరడక్కే ಹೋಗಿద్దా
ఏ లేదు, దొడ్డికి పోయినాడప్ప.
మాకు తెలిసిన వాళ్ళు వస్తారనే. అదే మాకేమీ తక్కువ లేదు.
అంటే మీకేమి తక్కువలే. మీ శుక్రవారం ఇచ్చినారన్న డేట్ శుక్రవారమా?
ఏంది ఏయ్ శనివారం శుక్రవారం కానీ శనివారం మాకు తెలిసినా ఇప్పుడు.
మీకు తెలియదులే స్వామి. ఏమి లేదు, మన ధర్మస్థలం సిటీలో 30,000 ఎత్తుకున్నాడక్క.
ఎవరు?
ఏమో వాళ్ళు ఆయన పెన్లాం పేరు మీద ఎత్తుకున్నాడు సిటీ.
లే మహామంత్రి,
ముందర మనిషి నేనే ఎత్తిచ్చింది. వాళ్ళు డైలీ మా ఇంటికాడకు వస్తారు. ఏడున్నారా నా కొడుకంటే పోయి బాత్రూంలో దాక్కుంటాను.
ఓరి నా కొడకలే, మేము దాక్కోండింది కాదర్ని, ధర్మస్థలం సిటీలు ఎత్తుకునే వాళ్ళమా మేము?
పా మీరు ఎత్తుకోరు.
మేము ఎత్తిచ్చే వాళ్ళం రా.
ఎంత 30,000 ఎత్తుకోనిందా
కాదు 29,000.
అప్పా?
మేము ఎత్తిచ్చే వాళ్ళం మాత్రమే.
ఇప్పుడు 12వ తారీఖు ఇచ్చినారంట డేట్.
13,
నీకేం తక్కువ లేదంటావు.
12, 13 అట్లాంటి డేట్లు మీకు మీ అట్లా సన్నవారికి చెప్పేది వాళ్ళందరూ.
అవునులే స్వామి, ఈసారి ఆడదా అనుకుంటావా?
మాకేమి తక్కువ లే దాక్కుండే వాళ్ళు మేము బాబా.
మిద్దిపైన
మెద్దు మెద్దు కాదు, మత్తి బాగుంటుంది.
జనకర్రలు. సరేలే డాడీ.
మహామంత్రి మెదిని కాక నా పాల్గొన్న పట్టణమున మాకు ఏమీ కొదవలేదు, ఏమీ కొదవలేదురా.
పా ఇదేనా కాక పట్టణమున ఏమి తక్కువలే, ఏమి తక్కువ లేదంటాడు. ఆయన పెన్ల మేపకాయలు రేగపోతా పెర్లకే ఇది పో లూజ్ మోషన్స్ అయితే.
ఎలా కవర్ కట్టుకోకటే
పెద్ద మరగాడు దున్నిట్టున్నావు, నీకేం లూజ్ మోషన్ రా?
నీకు అవసరమా? నీకు అవసరమా? నువ్వు సాయాడే ఊరికి మాటకు వచ్చిందంటే మాట్లాడతాడు.
మేము పోయి ఆపకాయలు ఏరుతాం మేమరా,
లేదులే స్వామి, మీకేం తక్కువ ఉంది నా పుట్ట?
మాకేమీ తక్కువ లేదు.
ఏం తక్కువ ఉంది నా పుట్టకోస? మాకేముంది నీ పుట్టకోస?
అటువంటిది
ఇంకా తెలుపప్ప తండ్రి.
మహామంత్రి నాకు కూడా నా దౌలత్తు దర్బారు తెలుపు ఉన్నా.